హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఉద్యోగం చేయడం ఇష్టం లేక ఏదైనా బిజినెస్ చేసుకోవాలని ప్లాన్ చేస్తున్నారా అయితే మీకోసం అదిరిపోయే ఆప్షన్ ఒకటి అందుబాటులో ఉంది ఈ బిజినెస్ చేయడం ద్వారా తక్కువ ఇన్వెస్ట్మెంట్ మొత్తంతోనే ప్రతి నెల మంచి రాబడి పొందొచ్చు అదే టీషర్ట్ ప్రింటింగ్ బిజినెస్ చిన్న స్థాయిలోనే మీరు ఈ వ్యాపారాన్ని మొదలు పెట్టచ్చు మార్కెట్లో ప్రింటింగ్ టీషర్ట్స్కు డిమాండ్ ఉంది అందువల్ల మీరు ఈ వ్యాపారం చేస్తే మంచి రాబడి పొందొచ్చు మీరు యాభై వేల నుంచి డెబ్బై వేల వరకు పెట్టుబడి ఉంటే ఈ బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు మీరు ప్రతి నెల ముప్పై వేల నుంచి నలభై వేల వరకు సంపాదించవచ్చు మీ బిజినెస్కు ఫుల్ డిమాండ్ ఉంటే మీరు తర్వాత ఈ వ్యాపారాన్ని మరింత విస్తరించుకోవచ్చు దీంతో మీకు వచ్చే ఆదాయం కూడా పెరుగుతుంది సాధారణ ప్రింటింగ్ మిషన్కి యాభై వేలు వస్తుంది ఒక వైట్ టీ ప్రింటింగ్ వేయడానికి నూట ఇరవై తీసుకుంటారు ప్రింటింగ్ కాస్ట్ రూపాయి నుంచి పది రూపాయల వరకు ఉంటుంది మీరు ఈ టీషర్ట్ను రెండు వందల యాభై నుంచి మూడు వందల వరకు అమ్మవచ్చు మీరు సొంతంగానే షాప్ పెట్టుకుని వ్యాపారం చేయొచ్చు మీరు మీ వ్యాపారాన్ని సోషల్ మీడియాలో మార్కెటింగ్ చేసుకోవచ్చు తర్వాత అంచెలంచెలుగా ఎదికి బ్రాండ్ క్రియేట్ చేసుకున్న తర్వాత ఈ కామర్స్ ప్లాట్ఫామ్స్లో కూడా మీ టీషన్ కూడా పెంచుకుంటూ వెళ్ళొచ్చు ఇదిలా ఉంటే మీరు కార్డు ప్రింటింగ్ వ్యాపారం ద్వారా డబ్బు సంపాదించవచ్చు ఈ వ్యాపారం ఏడాది మొత్తం చేసుకోవచ్చు ప్రతి సీజన్లోనూ మంచి గిరాకీ ఉంటుంది ఇంకా ఈ బిజినెస్ మార్కెట్లోకి ఎంటర్ కావాలనుకునే వారికి చక్కటి ఆప్షన్ ఎందుకంటే ఈ కార్డు ప్రింటింగ్ వ్యాపారం ఎక్కువ నష్టం లేకుండా మొదట్లో తక్కువ ఖర్చుతో స్టార్ట్ చేయొచ్చు ప్రస్తుతం పెళ్లిళ్ళు సీజన్ నడుస్తోంది ఇలాంటి సమయంలో వెడ్డింగ్ కార్డ్స్ చాలా ముఖ్యం కార్డు ప్రింటింగ్ బిజినెస్ పెళ్ళిళ్ళ సీజన్లో ఎక్కువ డిమాండ్తో అలాగే ఏడాది పొడవునా ఆదాయం అందించే ఛాన్స్ ఉంటుంది మనకి ఇప్పుడు మార్కెట్లో రకరకాల కార్డ్స్ అందుబాటులో ఉన్నాయి పెళ్లిళ్ళ సీజన్ కాకుండా బర్త్డేలు గృహ ప్రవేశాలు అలాగే ఫంక్షన్స్ లాంటి వాటిని సీజన్తో పని ప్రతి నెల ఉంటాయి ఈ కాలంలో ప్రతి ఈవెంట్ లేదా శుభకార్యాలకు కార్డ్స్ ఇచ్చి ఫ్రెండ్స్ లేదా కుటుంబ సభ్యులను ఇన్వైట్ చేస్తూ ఉంటారు ఇలాంటి టైంలో కస్టమర్లకు కార్డు ప్రింటింగ్ తప్పనిసరి ముఖ్యంగా కార్డు డిజైన్ చేసి ఇస్తే మీకు అంత ప్రాఫిట్ వస్తుంది అత్యంత తక్కువ ధర ఉండే కార్డులపై కూడా మీరు మూడు నుంచి ఐదు రూపాయల మధ్య లాభాన్ని పొందొచ్చు అయితే ఎక్కువ ధర ఉన్న కార్డ్స్ ప్రింటింగ్పై పదిహేను నుంచి ఇరవై రూపాయలు లాభం ఉంటుంది మీకు మంచి సీజన్ టైంలో ఎక్కువగా గిరాకీ ఉన్నప్పుడు ఎక్కువ ఆర్డర్లపై మరింత ఎక్కువ మొత్తంలో లాభం ఉంటుంది తక్కువ ఖర్చుతో కూడిన ఫుల్ వైట్ ప్రింటింగ్ కార్డుల కోసం హైదరాబాద్ ఒక అద్భుతమైన ఆప్షన్ హైదరాబాద్ హోల్సేల్ మార్కెట్లో చాలా పోటీ ధరలకు కార్డ్స్ లభిస్తాయి ఆకర్షణీయమైన వెడ్డింగ్ కార్డ్స్ రూపొందించడానికి మంచి డిజైన్ కార్డ్స్ అవసరం లేటెస్ట్ కార్డ్ డిజైన్లను ఆన్లైన్లో చూడొచ్చు ఇంకా కార్డ్స్ ఏ సైజు ఉన్నా ప్రింటింగ్ మిషన్లో తేడా ఉండదు హైదరాబాద్లో మీకు కావాల్సిన డిజైన్ వెరైటీ ఇంకా రకరకాల క్వాలిటీ కార్డ్స్ మీకు బడ్జెట్ ధరకే లభిస్తాయి ఇంకా ఎక్కువ మొత్తంలో మీరు కార్డ్స్ ఆర్డర్ చేస్తే మీకు తక్కువ ధరకు లభిస్తాయి కావాలంటే మీరు వాటిపై బేరాలు కూడా చేయొచ్చు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్